అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. home cooking teluguకి స్వాగతం. ఈవినింగ్ టైంలో మంచి స్నాక్స్ ఏదైనా తినాలనిపిస్తుంది. ఇవాళ కోడిగుడ్లతో రెండు బ్రహ్మాండమైన స్నాక్ recipes చూద్దామండి. Egg 65 చేయడం కోసం నేను 6 ఎగ్స్ని ముందుగానే ఉడికించి పెట్టాను. నేను ఈ రెసిపీ కోసం ఎగ్ వైట్స్ని మాత్రమే వాడబోతున్నాను కాబట్టి ఇందులో ఉన్న యోక్స్ని తీసి పక్కన పెడుతున్నాను. ఈ ఎగ్ వైట్స్ని చాలా చిన్న ముక్కలుగా కట్ చేయాలి. మీ దగ్గర స్లైసర్ ఉంటే ఇలా కట్ చేయొచ్చు, లేదంటే కత్తితో కూడా ఫైన్గా కట్ చేసుకోవచ్చు. వీటిని ఇలా చిన్న సైజ్ క్యూబ్స్ లాగా కట్ చేస్తే బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఒక పెద్ద బౌల్లో వేస్తున్నాను. ఇందులో చిన్నగా తరిగిన ఒక అల్లం ముక్క, చిన్నగా తరిగిన 4-5 వెల్లుల్లి రెబ్బలు, చిన్నగా తరిగిన 3 పచ్చిమిరపకాయలు, చిన్నగా తరిగిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, తరిగిన కరివేపాకులు, తరిగిన కొత్తిమీర వేయాలి. వీటితో పాటు ఇందులో అర టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ మిరియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసి అంతా బాగా కలపాలి. ఇదంతా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక కప్ శనగపిండి వేసి బాగా కలపాలి. సో ముందు అరకప్ అంత శనగపిండి వేసిన తర్వాత నేను కొన్ని నీళ్లు పోస్తున్నాను. ఇప్పుడు మిగిలిన అరకప్ శనగపిండి వేసి అంతా కలపాలి. గుడ్డు మిశ్రమం ఈ కన్సిస్టెన్సీలో ఉంటే దీన్ని బజ్జీల్లాగా వేసి వేయించడానికి బాగుంటుంది. ఇప్పుడు ఒక బాండీలో వేయించడానికి సరిపడా నూనె పోయాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి నూనెని మరిగించాలి. నూనె వేడెక్కిన తర్వాత గుడ్డు మిశ్రమాన్ని తీసుకుని ఇలా చిన్న సైజ్ పకోడీల్లాగా వేయాలి. వీటిని మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక వెడల్పాంటి ప్యాన్లో 3 టీ స్పూన్ల నూనె వేయాలి. ఇందులో పొడవుగా తరిగిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, చిన్నగా తరిగిన 4 వెల్లుల్లి రెబ్బలు, చీల్చిన 3 పచ్చిమిరపకాయలు, కొన్ని కరివేపాకుల్ని వేసి వేయించాలి. ఇవన్నీ ఎగ్ 65కి కొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ చేస్తాయి. ఉల్లిపాయలు కొద్దిగా వేగి రంగు మారిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ కారం వేసి కలపాలి. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి వీటిని వేయించాలి.
ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్ పకోడీల్ని ఇందులో వేసి అంతా బాగా మిక్స్ చేయాలి. ఇందులో నేను కొద్దిగా టొమాటో కెచప్ని వేస్తున్నాను. ఇది ఎగ్స్కి లైట్ కోటింగ్ ఇస్తుంది. మీకు కావాలంటే దీనికి బదులు కొద్దిగా చిల్లీ సాస్ కూడా వేసుకోవచ్చు. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి ఇదంతా ఒక్కసారి టాస్ చేయాలి. అంతే, egg 65 తయారైనట్టే. ఇది ఈవినింగ్ టీ టైమ్ స్నాక్స్ లాగా పర్ఫెక్ట్గా ఉంటాయి. దీన్ని మీరు ఉన్న పలంగానే సర్వ్ చేసుకోవచ్చు. కోల్కతా స్టైల్ egg roll చేయడం కోసం ముందుగా బేస్ అంటే పరాటాని తయారు చేసుకోవాలి. దీనికోసం ఒక పెద్ద బౌల్లో 2 కప్పుల మైదా పిండిని వేస్తున్నాను. ఇందులో అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పంచదార వేసి అంత బాగా కలపాలి. ఇందులో 2 టీ స్పూన్ల నెయ్యి వేసి మళ్ళీ మిక్స్ చేయాలి. మీకు కావాలంటే నెయ్యికి బదులు నూనె కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు పిండి ముద్దని తయారు చేయడం కోసం ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు యాడ్ చేయాలి. పిండిని 5 నిమిషాలు ఒత్తి కలిపితే కొంచెం సాఫ్ట్గా స్మూత్గా అవుతుంది. ఇప్పుడు దీనిపైన కొద్దిగా నెయ్యి రాసి బౌల్కి ఒక మూత పెట్టేస్తున్నాను. ఈ పిండిని కనీసం 30 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫిల్లింగ్ కోసం ఒక బౌల్లో నేను పొడవుగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ, గింజలు స్కిన్ తీసేసి కట్ చేసిన ఒక పెద్ద కీర దోసకాయ, చిన్నగా తరిగిన ఒక మీడియం సైజ్ పచ్చిమిరపకాయ, చిన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులో పావు టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ చాట్ మసాలా పొడి వేసి అంతా బాగా కలపాలి. ఆ తర్వాత ఇందులో అరచెక్క నిమ్మరసం పిండుతున్నాను. మళ్ళీ ఒక్కసారి అంత బాగా మిక్స్ చేయాలి. అంతే, వెజ్జీస్ ఫిల్లింగ్ తయారైనట్టే. దీన్ని పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక బౌల్లో నేను ఎగ్స్ని పగలగొట్టి వేస్తున్నాను. ఇందులో పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసి అంత బాగా గిలకొట్టాలి. దీన్ని కూడా పక్కన పెడుతున్నాను. 30 నిమిషాల తర్వాత చూస్తే పిండి చాలా సాఫ్ట్గా అయ్యి కనిపిస్తుంది. దీన్ని ఈక్వల్ పోర్షన్స్లో డివైడ్ చేసి ఉంచాలి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దని తీసుకుని పల్చగా అయ్యేట్టు ఒత్తాలి.
ఇలా ఒత్తిన తర్వాత దీన్ని పరోటాని ఫోల్డ్ చేసినట్టు ఇలా ఫోల్డ్ చేయాలి. దీనిపైన కొంచెం నెయ్యి కూడా రాయాలి. ఇలా చేసిన వాటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని పరాటాలు అయ్యేట్టు ఒత్తాలి. పిండి పరాటాని వేడి పెనం మీద వేసి కాల్చాలి. ఇది రెండు వైపులా మంచి గోల్డెన్ రంగులోకి వచ్చేంత వరకు వేయించాలి. కాస్త కాలిన తర్వాత నెయ్యి అప్లై చేస్తే చాలా బాగుంటుంది. పరాటా పూర్తిగా కాలిన తర్వాత బయట ప్లేట్లోకి తీసుకోవచ్చు. నెక్స్ట్ నేను ప్యాన్లో కొద్దిగా నూనె వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం గుడ్డు మిశ్రమాన్ని తీసుకుని ప్యాన్లో ఆమ్లెట్ లాగా వేయాలి. కాల్చిన పరాటాని వెంటనే దీని మీద పెట్టి కాస్త ప్రెస్ చేయాలి. ఎగ్ కింద వైపు బాగా కాలిన తర్వాత ఇంకొక వైపు తిప్పి కాల్చాలి. ఆ తర్వాత బయటికి తీసేయచ్చు. ఇప్పుడు egg roll చేయడం కోసం దీనికి మధ్యలో ముందుగా తయారు చేసుకున్న ఉల్లిపాయ, కీరదోసకాయ ఫిల్లింగ్ని పెట్టాలి. దీనిపైన కొద్దిగా చాట్ మసాలా పొడిని చల్లిన తర్వాత పైన కొద్దిగా టొమాటో కెచప్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు పరాటాని ఒకవైపు నుంచి తీసుకుని ఇలా టైట్గా రోల్ చేయాలి. ఆ తర్వాత ఈ రోల్ని ఒక బటర్ పేపర్లో ఈ రకంగా సెక్యూర్ చేయాలి. అంతే, egg roll తయారైనట్టే. దీన్ని వెంటనే వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది.
కట్టి రోల్స్, గుడ్డు పకోడీ రెండు మీరు ట్రై చేసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.